తాజాంశాన్ని చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా చిలుకూరు బాలాజీ దేవాలయంలో బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. దీంతో ఆలయానికి వెళ్లే దారులన్నీ వాహనాలతో కిక్కిరిసిపోయాయి. కిలోమీటర్ల మేర ట్రాఫిక్ లో పాఠశాల, కళాశాలల బస్సులు చిక్కుకుపోయాయి. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, చిలుకూరు వెళ్లే మార్గంలో ట్రాఫిక్ జామ్ కి సంబంధించి మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
శ్వేత, తెలంగాణ తిరుమలగా వెలుగొందుతున్నటువంటి చిలుకూరు బాలాజీ ఆలయంలో బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా రెండో రోజైనటువంటి ఈ రోజు ధ్వజారోహణ కార్యక్రమం అనంతరం గరుడ ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. సో ఇందుకు సంబంధించి ప్రసాదాన్ని సంతానం లేమితో బాధపడుతున్నటువంటి మహిళలకు వితరణగా అందజేయనున్నట్లు నిన్న పూజారి రంగరాజన్ ప్రకటించడం జరిగింది. ఈ విషయం ఆ నలుమూలలా వ్యాపించడంతో రాష్ట్ర వ్యాప్తంగా పాటు నగర నలుమూలలా ఉన్నటువంటి వారంతా కూడా పెద్ద సంఖ్యలో తెల్లవారుజామునే చిలుకూరు బాలాజీ అనే ఆలయానికి బయలుదేరడం జరిగింది. ఈ క్రమంలో ఆ మార్గం అంతా కూడా భక్తులతో పోటెత్తింది. సో ప్రస్తుతం బాలాజీ ఆలయ పరిసరాలతో పాటు ఆ ఆలయానికి దారి తీసేటువంటి మార్గాల్లో దాదాపు ఇరవై కిలోమీటర్ల మేర ఎక్కడికక్కడ వాహనాలన్నీ కూడా స్తంభించిపోయాయి. సో భక్తులు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ట్రాఫిక్ పోలీసులు కూడా వారి వాహనాలను నియంత్రించలేకపోతున్నారు. దాదాపు ఇరవై కిలోమీటర్ల మేర ఇటు చేవెళ్ల నుంచి కావచ్చు, ఇటు నగరంలోని లంగర్ హౌస్, అదేవిధంగా ఓఆర్ఆర్ జంక్షన్, చిలుకూరు బాలాజీ జంక్షన్ తో పాటు ఆలయానికి దగ్గర దారితీసే ప్రాంతాలన్నింటినీ కూడా పూర్తిగా వాహనాలతో రద్దీతో నిండిపోయింది. ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోవడంతో ట్రాఫిక్ పోలీసులు కూడా నియంత్రించిన పరిస్థితుల్లో వాలంటీర్ల సాయం కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ముఖ్యంగా మహిళలకు సంతానానికి సంబంధించినటువంటి ప్రసాదం నైవేద్యంగా ఇస్తున్నారన్నటువంటి సమాచారం నిన్న నుంచి బాగా వైరల్ గా మారడం, సామాజిక మాధ్యమాల్లో కూడా ఎక్కువగా వైరల్ గా విస్తరించడంతో సిటీ పరిధిలోని అదేవిధంగా రాష్ట్ర నలుమూల నుంచి కూడా వ్యక్తిగత వాహనాల్లోనూ ద్విచక్ర వాహనాల మీద పెద్ద సంఖ్యలో మహిళలను తీసుకురావడం జరిగింది. దీంతో భారీగా ఉదయం ఐదు గంటల నుంచి ఇప్పటి వరకు పూర్తిగా ట్రాఫిక్ స్తంభించిపోయింది. అందులో సాధారణంగా ఇతర వికారాబాద్, చిలుకూరు వైపు, చేవెళ్ల వైపు వెళ్లే ఉద్యోగులు, రవాణా సంబంధించినటువంటి ఇతర వాహనాలు కూడా పెద్ద సంఖ్యలో వాహనాల్లో ట్రాఫిక్ లో చిక్కుకోవడం జరిగింది. ఇతర ఉద్యోగులు కావచ్చు, సమీపంలో ఉన్నటువంటి కళాశాలలు, విద్యార్థులు కూడా ట్రాఫిక్ లో చిక్కుకోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ట్రాఫిక్ ని ఎక్కడికక్కడ క్లియర్ చేసేందుకు కూడా సరైన సిబ్బంది లేకపోవడంతో మొయినాబాద్ సంబంధించినటువంటి పోలీసులంతా కూడా అక్కడికి చేరుకుని ట్రాఫిక్ ని మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు ఆలయం వద్ద కూడా, ఆలయం పరిసరాల్లో కూడా దాదాపు లక్షకు పైగా జనాలు పోటెత్తడంతో ఆ ఆలయ సిబ్బంది కూడా వారిని నియంత్రించేందుకు ప్రయత్నిస్తున్నారు. మరోవైపు ప్రసాద వితరణ జరుగుతున్నప్పటికీ పెద్ద సంఖ్యలో మహిళలు రావడం ఆలయ సిబ్బంది కూడా వారిని నిలువరించలేకపోతున్నారు. క్రమంలో ప్రసాదాన్ని స్వీకరణ కోసం వేచి చూస్తున్నటువంటి మహిళలు, సొమ్మసిల్లి కింద పడిపోయినటువంటి సందర్భం కూడా ఉందని అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. వెంటనే ట్రాఫిక్ అంతా క్లియర్ చేసి వారి దీనికి సంబంధించినటువంటి ఉత్సవాలను వైభవంగా నిర్వహించేలా ఈ ప్రసాద వితరణకు ఇబ్బంది లేకుండా చూడాలని ఆలయ నిర్వాహకులు కోరుతున్నప్పటికీ తగినంత సిబ్బంది లేకపోవడంతో పోలీసులు సమీపంలో ఉన్నటువంటి కళాశాల విద్యార్థులను వాలంటీర్లుగా తీసుకుని ఈ మార్గం అంతా కూడా ఎక్కడైతే ట్రాఫిక్ స్తంభించిందో అక్కడంతా కూడా క్లియర్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. దీంతో దాదాపు మూడు నాలుగు గంటల నుంచి ఈ మార్గంలో ఆ నగరం నుంచి ఇటు చేవెళ్ళ, చిలుకూరు, వికారాబాద్, అదేవిధంగా ఓఆర్ఆర్ వైపు వెళ్ళేటువంటి మార్గం అంతా కూడా పూర్తిగా స్తంభించడంతో వాహనదారులు కానీ సాధారణ ప్రయాణికులు కానీ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
ధన్యవాదాలు సతీష్.